అందరికీ నమస్కారం అండి. Parvati's Kitchen కి స్వాగతం. చూడండి, వాళ్ళు ఒక మంచి హెల్దీ హెల్దీ కూర ఫ్రై చేసుకు వీడియో మీకు కోసం నేను చూపిస్తున్నానండి ఇవాళ. చూడండి, అది ఏంటంటే వేప పువ్వుతోటి ఫ్రై చాలా బాగుంటుందండి. వేప పువ్వుని మనం ఎన్ని రకాలుగానో వాడతాం కదండి. ఉగాది పచ్చళ్ళలో వేసుకుంటాము. కొంతమంది అండి వేప పువ్వులు అట్లానే తింటారు, చిగుళ్ళు ఊరికే నవిలి మంచిళ్ళు అవుతారు. అలా కాకుండా ఇలా కొంచెం ఫ్రై లాగా చేస్తే అన్నంలో పెట్టుకుని చక్క పిల్లలు పెద్దలు అందరం తినొచ్చండి. పిల్లలకు కూడా పెట్టొచ్చండి. అంత బాగుందండి ఫ్రై, చాలా బాగుంటుందండి. చేసే పద్ధతి ఇదంతా నేను వీడియోలో పెట్టాను. దీనికి కావాల్సిన ఐటమ్స్ ఏమేంటో కూడా అన్నీ మీకు వివరంగా చెప్తాను. ఇప్పుడు ఫస్ట్ అయితే నేను తిని మీకు చూపిస్తా చూడండి. కొంచెం నెయ్యి వేసుకుని వేడి వేడి అన్నంలో రెండు ముద్దలండి, రోజుకి రెండు ముద్దలు, ఎక్కువ తినక్కర్లేదండి. అది తింటే ఒంట్లో ఉన్న రక్తశుద్ధికి మనకి <clears throat> మన బ్లడ్ ప్యూరిఫై అవుతుంది. ఇంకా అండి చిన్నపిల్లలకి నులి పురుగులు ఉన్నా పోతాయి, పెద్దవాళ్ళకు ఉన్నా పోతాయి. పెద్దవాళ్ళకైతే డయాబెటిక్ చాలా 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 మంచి పని చేస్తుంది. వాటర్లో ఉన్న వాళ్ళకి పెరగదు, ఎక్కువ ఉన్న వాళ్ళకి తగ్గు కంట్రోల్ అవుతుంది. ఏం తగ్గకపోయినా పెరగనైతే పెరగనివ్వదండి. రక్తశుద్ధికి చాలా పనిచేస్తుందండి. పువ్వులండి ఎంత బాగుంటుందో అసలు కూర అయితే, వేప పువ్వులతో కూర. చాలామంది అండి మాకు తెలిసిన మా ఫ్రెండ్ ఒక ఆమె అన్నది ఏంటంటే, ఈ పువ్వులు అంటే చక్కగా నీడను ఆరబెట్టుకొని ఓ డబ్బాలో పోసి పెట్టుకొని పులుసు కూరల్లో, తమిళ తమిళనాడు వాళ్ళు అనమాట, పులుసు కూరల్లో వాటిల్లో వేసుకుంటారంట. మన కొత్తిమీర మరి కరివేపాకు ఎలా వేసుకుంటామండి అలా వేసుకుంటారంట అని నాకు చెప్పింది. నాకేం ఐడియా వచ్చిందంటే, సరే ఇక్కడ దుబాయ్లో అండి వేప పువ్వులు ఎంత బాగా దొరుకుతాయో, వేప చెట్లు అయితే అడుగు అడుక్కు ఒక చెట్టు ఉంటుందండి, అంత బాగుంటుంది ఇక్కడ. ఆ పువ్వులు చూసి చెట్టు అంతా విరగబూసేసి, ఇంతకుముందు కూడా చేశానండి నేను ఒకసారి, లాస్ట్ వన్ ఇయర్ బ్యాక్ నేను ఒక వీడియో ఉందండి నాది, వేప పువ్వులతోటి వేప చిగుళ్ళు వేప పువ్వులు వేసండి నేను పెసరపప్పు వేసి ఫ్రై చేశాను. ఈసారి అట్లా లేకుండా అది కొంచెం లైట్ బిట్టర్ ఉంటుందండి. ఇప్పుడు నేను చేసిన ఈ ఫ్రై అయితే అస్సలు ఎంత కూడా బిట్టర్ లేదండి. పిల్లలు చక్కగా తింటారు. నేను చూడండి మీ ముందే తిన్నాను చూసారా. నెయ్యి వేసుకుని వేడి అన్నంలో తినాలండి, చాలా బాగుంటుంది. ఇట్లా నేను రెండు మూడు కూరలు అయితే చేస్తానండి రోజు. ఎందుకంటే అన్నం తక్కువ తినొచ్చు, కొంచెం కూర అన్నంతో ఎక్కువ కూరలు ఉంటే బాగుంటుందండి. క్యాలీఫ్లవర్, బఠానీ అన్నీ కలిపి మీ ఇష్టం అండి, బిన్నీస్ వేసుకోవచ్చు, పన్నీర్ వేసుకోవచ్చు, బఠానీ వేసుకోవచ్చు, క్యారెట్, ఆలుగడ్డ, మరి క్యాలీఫ్లవరు, మరి ఇంకోటి బ్రోకోలీ, బిన్నీస్, ఇట్లా మీ ఇష్టం వచ్చిన కూరగాయలండి. ఒక వాటర్ కంటెంట్ కాకుండా వేసుకోండి. చూసారా, చూడండి నెయ్యి వేసాను ఫ్రైలో, ఆ వేప పువ్వు ఫ్రైలో, ఇది పప్పు కొంచెం, నాలుగు కీరా ముక్కలు, అది సొరకాయ పులుసు, ఇదండి క్యాలీఫ్లవర్. ఇది అన్నం చూడండి ఒక్క చిన్న కప్పుడు. ఇందులోనేమో కొంచెం సియా సీడ్స్, కొద్దిగా అన్నం, వైట్ అన్నం నైట్ మిగిలితే మెత్తగా పిసికి దాంట్లో కొంచెం మజ్జిగ పోసి పెట్టేశాను అనమాట. అదొక చిన్న కప్పు. ఇలా తింటే హెల్తీగా ఉంటామండి. ఇప్పుడు ఈ కూరకు కావాల్సిన ఐటమ్స్ ఏంటి, ఎలా చేశాను అనేది ఈ ప్రాసెస్ అంతా ఇప్పుడు చూడండి. ఆ పూలు చూసారండి ఎలా తెచ్చుకున్నాము. అసలండి నిజంగా నేను చిన్నప్పుడు మా ఊర్లో యాప చెట్లు ఉన్నాయి కానండి, పైకి ఉండేవి, అసలు కనిపించేవి కాదు, అందేవి కాదు. ఇక్కడ చెట్లు చిన్న చిన్నగానే ఉంటే మొత్తం ఇరగబూసి ఉంటాయి అన్నమాట. అయితే ఆ పువ్వులు మనం తెప్పించుకొని చక్కగా టేబుల్ మీద పెట్టి చూడండి ఇలా ఎలా ఆరబెట్టానో నేను చూసారా. ఇలా నీడను ఆరబెట్టాలండి, ఆకులు ఏమి లేకుండా చక్కగా కాడలు ఇంకా మళ్ళీ కూడా తీయాలి. కొంచెం ఆరిన తర్వాత తీద్దామని నేను ఇంకా ఊరుకున్నాను. కొంచెం ఈ పుల్లలు లాంటివి తీసేసుకోండి. పుల్లలు కూడా అండి ఊరికి ఏగిపోతాయండి, నవలొచ్చు ఏం కాదు, కానీ చిన్నపిల్లలు పెట్టినప్పుడు జాగ్రత్త ఉండాలి కదా. అందుకని కాడలు మంచిగా వేరుకోండి మీరు. నేనైతే సన్న కాడలోన నవిలి తినేస్తాను, అలా మీరు తినకండి, మీ పిల్లలకి పెట్టకండి, ఓకేనండి. ఇట్లా ఆరబెట్టుకుని చక్కగా ఆరిపోయిన తర్వాత ఒక డబ్బాలో పోసి పెట్టుకుంటే చక్కగా రెండు స్పూన్లంత పువ్వులు వేసుకుని ఇంత కొబ్బరి ముక్క వేసి ఇంత ఉల్లిపాయ పచ్చిమిరపకాయ వేసి చేసుకోవాలండి. చాలా బాగుంటుంది. పచ్చి కొబ్బరి కానీ ఎండు కొబ్బరి కానీ వేస్తే ఆ చేదు అనేది మీకు అసలు తెలియదండి. ఎంత కమ్మగా ఉంటుందో కూర. మీరైతే నేను చెప్తున్నాను కదండి, చక్కగా ఇంత గిన్నె అన్నం తినగలుగుతాం. కానీ అంత ఎక్కువ తిన్నామనుకోండి, వేప పువ్వు కానీ వేప ఆకులు కానీ వేప చిగుళ్ళు కానీ ఏవైనా అండి వేడి చేస్తాయండి. కాబట్టి మీరు ఇది తిన్న రోజు తప్పకుండా పెరుగన్నం కానీ మజ్జిగన్నం కానీ తప్పకుండా తినండి, మజ్జిగ అయినా తాగండి. వేప సంబంధమైన వేడి చేస్తుంది నాకైతే, మరి మీకేముంటుందో నాకు తెలియదు. ఇది చూడండి, ఇదిగోండి వేప పువ్వులు చూసారా, శుభ్రంగా నీడ నారబెట్టిన దుమ్ము పడుతుంది కదండి, శుభ్రంగా కడిగి నేను పక్కన పెట్టుకున్నా. చూడండి మంచిగా జాలి గిన్నెలో వేసి కడగాలి. టీ వడపోసే దాంట్లో కడుక్కుని ఓకే. కొబ్బరి ముక్కలు చూసారు, పచ్చి కొబ్బరి, ఇవి ఒక ఉల్లిపాయ, ఒక పచ్చిమిర్చి, ఒక ఎండుమిర్చి చూసారా అండి. ఇంతేనండి ఇంగ్రీడియంట్స్. కొంచెం జీలకర్ర, పసుపు, ఉప్పు, కారం అక్కర్లేదు, ధనియాల పొడి అక్కర్లేదు, ఇవన్నీ ఏం అక్కర్లేదండి. ఇవేనండి ఇంగ్రీడియంట్స్ ఈ కూర వండటానికి. ఈ కూర అండి వండి చక్కటి డబ్బాలో ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే నాలుగు రోజులు ఐదు రోజులైనా ఉంటుందండి, ఏం పాడవదు, ఓకేనండి. ఇది వండే పద్ధతి చూడండి, నేను ఇప్పుడు వండి చూపిస్తాను మీకు. వేరే కూరలు అంటే మొత్తం చూపించ అవసరం లేదు, ఇది కొత్తగా ఎవరికి తెలియని కూర. నాకు తెలిసేది వీడియోల్లో యూట్యూబ్లో ఫస్ట్ చేసింది నేనే అనుకుంటా, వేప పువ్వుతో ఫ్రై <laughs> నాకు తెలిసి, ఓకేనండి. చూడండి ఇప్పుడు నూనె కళాయి పెట్టి కొంచెం నూనె వేసి దాంట్లో కొంచెం జీలకర్ర, ఒక ఎండుమిర్చి. నేను చేసిన క్వాంటిటీ తక్కువ కాబట్టి నేను ఉప్పు కారాలు తక్కువ వేస్తున్నా. మీరు చేసిన క్వాంటిటీని బట్టి మీరు ఉల్లిపాయలు పెంచుకోవచ్చు, ఉప్పు కారం పెంచుకోవచ్చు, మీ ఇష్టం అండి. చక్కగా అందరూ తినొచ్చండి. ఇదిగోండి కొబ్బరి ముక్కలు పచ్చిమిరపకాయ మిక్సీ చేసుకొస్తానండి. ఈ వేప పువ్వులు చక్కగా కడిగి పెట్టి మంచిగా ఉల్లిపాయలు వేగిన తర్వాత ఈ యాప పువ్వును కూడా సన్న మంట మీద వేపుకోండి. ఊరికే వేగిపోద్దండి. ఎంత పలచగా ఉంటుందండి యాప పువ్వు అసలు. చక్కగా ఆకులల్లి రేకులల్లే ఉంటాయి కదా. ఇవి కొబ్బరిని పచ్చిమిర్చి మిక్సీ చేసుకొచ్చానండి. పచ్చిమిర్చి వేస్తే చాలా టేస్ట్ అనమాట అండి. ఎండుకారం వేయొద్దు దీంట్లో. కొబ్బరితో అండి భలే రుచి వచ్చిందండి బాబోయ్. చాలా చేదు పోయింది, మంచి టేస్ట్ వచ్చింది అనమాట కూర. ఇట్లా మంచిగా సిమ్లో సన్న మంట మీద ఉండి కొంచెం నాకు నూనె తక్కువ అనిపిస్తుంది, పువ్వులు కదండి లాగేస్తాయి అనమాట. అందుకని చెప్పి ఏం చేసి మళ్ళీ ఇంకొక రెండు స్పూన్లు అంత నూనె ఆయిల్ వేసానండి. ఈ పసుపు ఈ ఉప్పు కూడా వేసేసి కలిపి నాకు కొద్దిగా ఆయిల్ తక్కువ అనిపిస్తుంది, కళాయిలో కొంచెం మాడినట్టు అనిపిస్తుంది. లాగేస్తాయండి పువ్వులన్నీ, డ్రై పువ్వులు కదా అందులో లాగేసి. అందుకని ఇంకొక రెండు స్పూన్లు నూనె వేసి మళ్ళీ మంచిగా మనం వేపేసుకుని సన్న మంట మీద రెండు స్పూన్లు ఆయిల్. నేను నూనె మాత్రం కొబ్బరి నూనె వాడతానండి, కోల్డ్ ప్రెస్, అది కర్క్లాండ్ బ్రాండ్ ఆయిల్ వాడతానండి, చాలా మంచిది. కొబ్బరి నూనె వండుకోండి, ఆరోగ్యానికి చాలా మంచిది, డయాబెటిక్కి మంచిది, కళ్ళకి హెయిర్కి అన్నిటికీ మంచిది. ఇంతకుముందు వీడియోల్లో కూడా నేను చాలా వీడియోల్లో చూపించాను డబ్బాని, మీ పేరు కూడా చెప్పాను. కర్క్లాండ్ బ్రాండ్ రెండు లీటర్లన్నర ఏమో వస్తుందండి డబ్బా, చాలా బాగుంటుందండి ఆయిల్. ఇప్పుడు అది వేగిన తర్వాత వేప పువ్వు ఉల్లిపాయలు అన్నీ వేగిన తర్వాత ఈ పచ్చిమిర్చి వేసి మిక్సీ వేసిన కొబ్బరి వేసేసండి. లాస్ట్కి కొంచెం సేపు స్విమ్లో వేపేసేసుకుంటే మన వేప పువ్వుల ఫ్రై రెడీ అయిపోద్దండి. చాలా హెల్దీ అండి. అసలు పిల్లలకి జ్వరాలు రావు, కడుపులో నులి పురుగులు ఉండవు. మనకి కూడానండి డయాబెటిక్ ఉన్న వాళ్ళకి అది చాలా మెడిసిన్ లాగా పనిచేస్తుంది. అందరికీ మంచిదేనండి. ఈ వీడియో మాత్రం మీరు తప్పకుండా నచ్చితే మాత్రం లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, నా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ముందు నేను తిని కూడా చూపిస్తాను కాబట్టి మీరు భయపడాల్సిన అవసరమే లేదండి. చక్కగా డైలీ ఒక్క రెండు ముద్దలు తినండి, ఏమి కాదండి. మజ్జిగ అన్నము మజ్జిగ మనం ఎలాగో తాగుతాం. ఓకేనండి, అందరికీ బాయ్ అండి. Parvati's Kitchen సబ్స్క్రైబ్ చేసుకోండి.